స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు.
ఆ పాఠశాల వద్దకు ఎదిరిపోతున్నాను.
ఎలా?
ఆహా, గాలి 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 మొయిలయ్యో, నా పానమంతా గాలి గాలి వరి మొయిలయ్యో. ఆహా, గాలి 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 వరి మొయిలయ్యో, నా ప్రాణమంతా గాలి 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 మొయిలయ్యో. నేను సుఖబొట్టు పెట్టుకొని వరి మొయిలయ్యో, నేను సూది కింద నిలబడితే గాలి మొయిలయ్యో. ఆ నువ్వు చూసే చూపులకు గాలి మొయిలయ్యో, నా దుఃఖబొట్టే సున్నమాయే గాలి మొయిలయ్యో. ఆ గాలి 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 మొయిలయ్యో, నా పానమంతా గాలి గాలి వరి మొయిలయ్యో. ఆ హటబొట్టు పెట్టుకొని గాలి మొయిలయ్యో, నేను అటుపైన నిలబడితే గాలి మొయిలయ్యో. ఆ నువ్వు చూసే చూపులకు గాలి మొయిలయ్యో, ఆ అడ్డబొట్టు అగమాయే గాలి మొయిలయ్యో. అడావిడిగా ఆడుతూ పాడుతూ మరి ఇక్కడ ఏమున్నాయంటే ఆ చక్కని బోరింగ్ ఎప్పుడో వేసిర్రు,
ఆ.
అయ్యో.
పాత బోరు లెక్కున్నది కానీ ఏ నీళ్ళైతే పడతాను,
పాత బోర్లకు కొత్త నీళ్ళ వస్తాయి.
ఆ.
నీళ్ళైతే మంచిగా పోతాను. ఈ బోరింగ్ చూసే వరకు అవ్వా నా కడుపులో బొబ్బ పుట్టి
ఆ.
హరి హరి
అయ్యో
పదిహేను రోజులే దొడ్డికి పోక,
అయ్యో, పదిహేను రోజులు ఎట్లా అనుకుంటారు?
పదిహేను రోజులు పది ఊళ్ళో దొడ్డికి పోదామంటే అందరు మనుషులు కనపడతారు, నాకు దొడ్డికి రాదు.
ఆ?
మనుషులు చూస్తే దొడ్డికి రాదు, నాకు
ఆడలు చూస్తే దొడ్డికి రాదు.
రాదు. మగోళ్ళు ఉండాలి, మగోళ్ళు ఎక్కువ ఉండాలనుకుంటే మగోళ్ళు ఎక్కడ ఉండలేరు.
ఆ? అయ్యో.
ఇక ఇక్కడైతే మగోళ్ళు లేరు, ఆడోళ్ళు లేరు, విశ్రాంతి.
ఆ.
చెప్తున్నాడు, సాయం చేస్తున్నాడు నీకు ఆ తాత. సాయం చేస్తున్నాడు, పదిహేను రోజులు ఆయన దొడిగిపోక సాయం చేస్తాడు.
మగోడైతే సహాయం చేస్తాడు ఇక మరి అని ఇక అక్కడ కరువు పని పొక్కలు తీసిరు మొత్తం.
ఆడి కాదు మొగోడు, ఆడి కాదు మొగోడు.
కరువు పని మరి మంచి సమానం ఉన్న జాగ మీద దొడ్డి పోవాలంటే పదిహేను రోజుల దొడ్డి పో గింత ఎత్తు కుప్ప అవుతుంది.
సాయం చేస్తాడు.
ఆ.
ఎట్లా కూర్చోవాలి నేను మంచిగా?
ఆ.
ఈ వంద రోజుల కరువు పని పొక్కలు పెట్టినాయి ఇక.
మంచి పని చేసినావు. బోరు రింపినది.
ఐదు నిమిషాలు అట్నే కూర్చున్నా, ఆ పొక్క మొత్తం నిండింది. కానీ బోరింగ్ కాడికి పోతా, బోరింగ్ కాడికి వచ్చిన ఇక కడుక్కుందామని బోరింగ్ కాడ శుద్ధి కాడ లోట లేదు, బాటిల్ లేదు, ఏం లేదు. అయ్యో ఎట్లా కడుక్కోవాలి వాడు. కానీ బోరింగ్ కొడితే పోయేదా, రెండు దెబ్బలు కొడితే అదే పోతుంది గంట సేపు దాకా
దాడికే పెట్టు, దాడికే పెట్టు.
మీ ఆయన పట్టుకుని వచ్చినా కానీ నీకు కొద్దిగా
అని ఇక బోరింగ్ కొడతానావా, టకా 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 బోరింగ్ కొట్టి ఇక డబ్బన ఇట్లా పెట్టే వరకు పోసులు బంద్ అవుతాయి. అయ్యో దేవుడా ఏం చేయాలి, ఓ పది నిమిషాల పోతాను అనుకుని అట్లా పోతలేదు. ఏ బాగా స్పీడ్గా కొడితే పోతుంది కావచ్చు. టకా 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 కొట్టి మళ్ళీ ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా పెట్టే వరకు
తిరిగి వచ్చి పెట్టేవారికి బంద్.
అది బంద్ అవుతుంది. అటు ఇటు తిరిగాక తిరిగాక రెండు మూడు సుక్కలు పడి బురద బురద అయినట్టు అయింది.
ముఖమంతా బురద
ఓ దేవుడా ముఖం అంతా బురద బురద అయింది, ఈగలాలుతాను. ఏం చేయాలి ఎట్లా చేద్దు నేను అని అటు ఇటు అటు ఇటు చూసే వరకు ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన?
ఈ సున్నిగుడ్డు ఉన్నది, ఈ సున్నిగుడ్డ బోరి కింద పెడతా, ఇది మెత్తగా నానాక ఇక చేస్తానని ఈ సున్నిగుడ్డ నానేదాకా బోరి కొట్టినావా.
ఆ
ఆ.
సున్నిగుడ్డ మెత్తగా నానింది.
ఫీడుకో ఇక ఫీడు.
నాన్నాక తీసి ఇట్లా చేతిలో పెడితే ఒక్కొక్క సుక్కే పడతాను. ఇక ఇట్లయితే కుదరా నడిపున పెట్టిన, ఇక పెట్టి సున్నిగుడ్డ వస్తా అంటే ఇక ఒర్రేపాటి వచ్చినట్టు వస్తానే నీళ్ళు. మొత్తం సాఫ్ చేసుకున్నా కానీ ఈ సున్నిగుడ్డకు అంత అంటింది వాసన వస్తుంది, నిన్నే కోరుకోవాలి. ఆడ వారేసిన. కానీ రాంగ్ ఏమని చెప్పింది, నేను ఇస్తాను బిడ్డను మతి మరవకుండా నేను ఎట్టిస్తాను గట్లేయి అన్నది. కానీ ఈడ పెట్టాక రెండు సద్దులు ఒక తీరే ఉన్నాయి, ఏదైనా అన్నమైనా ఏదో ఒకటి కొంట ఇస్తా అని తన అతని పాఠశాల వద్దకు రానే వచ్చాను.
ఆ.
పాఠశాల పిల్లలకు ఒక సర్దివిచ్చాను. ఆ కమలసేన మహారాజు కమలావతి సర్దివిచ్చి మరి మరొక సర్ది పట్టుకొని ఆ చేను చిలకల కాడికి రానే వస్తున్నాను.
ఆ.
దాసిదానికి రెండు సద్దులు ఇస్తే మర్చిపోయింది.
ఆ
మర్చిపోయి ఆ తల్లిదండ్రికి ఇచ్చే మంచి అన్నము పిల్లలకి ఇచ్చినది. ఆ పిల్లలకి ఇచ్చే ఆ విషపన్నము పట్టుకొని ఆ చేను కావలి ఉన్న తల్లిదండ్రి దగ్గరికి వెళుతున్నది.
మరి సర్ది పట్టుకొని ఆ చేను చిలకల కాడ దుర్గామని వీరసేన మహారాజు ఉన్నారు.
ఆ
వాళ్ళ వద్దకు కూడా ఆవిడికి రానే వచ్చాను. అమ్మా ఓ దుర్గామణి, ఇదిగో తల్లి మీ వదినమ్మ సర్ది పంపా తీసుకోండి.
అమ్మా దాసి వచ్చినవా తల్లి?
వచ్చినాను.
ఆ.
ఆ యొక్క గోపికాసుర నగరంలోన నా కొడుకు నా బిడ్డ బాగున్నారా తల్లి?
అమ్మా ఇవాళ నేను రాంగా రెండు సర్దులు ఇచ్చింది మీ వదిన.
ఆ అవును.
పాఠశాల నీ కొడుకుని వీడియోకు సర్దిచ్చాను.
ఆహా,
ఈ సర్ది పట్టుకొని రాగా పిల్లలు ఏమన్నారు, అమ్మా మాకో సర్దిచ్చి మరో సర్ది పట్టుకొని పోతున్నావు, ఎక్కడికి పోతున్నావు అంటే
ఏమన్నారు తల్లి?
ఆ.
మీ తల్లిదండ్రికి ఇవ్వడానికి పోతున్నాను.
ఆహా,
చాలా రోజులే మా తల్లిదండ్రిని చూడక, మరి మా తల్లి మా తండ్రి మమ్మల్ని చూడడానికి ఒక్క రోజు కూడా వస్తలేరు.
అవును.
అమ్మా మరి మా అత్త మాకు అన్నం పెట్టమంటే అడుగు మాడన్నం వేస్తున్నది, ఖరాబైన కూరలు వేస్తున్నది,
అవును.
ఆ.
ఆహా
పాసిపోయిన అన్నం పెడుతున్నది. ఈ అన్నం తినలేక పాఠశాలలో పిల్లలు మధ్యాహ్నం అన్నం తింటుంటే వాళ్ళ ఎంగిలన్నానికి ఆశపడి మంది పిల్లలు మేము అన్నం పట్టుకొని తింటున్నామమ్మా.
ఆహా,
ఈ వచ్చేపా నువ్వు తప్పక రమ్మను అని ఏడ్చుకుంటే చెప్పారమ్మా పిల్లలు.
అమ్మా ఈ వచ్చే దసరా పండుగకు ఆ గోపికాసేన నగరం నేను వస్తాను.
ఆ
నా కొడుకు కమలసేన మహారాజుకు సందడి పుస్తకాలు తెస్తాను.
ఆ
నా బిడ్డ కమలావతి కాళ్ళకు పట్టీలు చేతికి గాజులు తెస్తాను.
ఆ
ఈ మాటలు మర్చిపోకుండా నా కొడుకు తోటి నీవు చెప్పవమ్మా.
ఆ
ఓ దాసి పువ్వమ్మా,
కొడుకుతోటి నీవు చెప్పావమ్మా శివువమ్మా.
నా కొడుక కమలసేన రాజా, కమలసేన రాజా,
నా కొడుకా కమలసేన రాజా,
నాయనా మిమ్ముల కడుపారా కనుకున్న కొడుకా కమలసేన రాజా,
కమలసేన రాజా, కడుపారా కనుకున్న కొడుకా కమలసేన రాజా,
నీ కష్టమన్నా చూడపోతి బిడ్డ, నా బిడ్డ కమలవ్వా.
కష్టమన్నా చూడబోతి బిడ్డ, నా బిడ్డ కమలవ్వ.
అమ్మా దాసి, ఈ మాటలు మర్చిపోకుండా ఇక నా కొడుకుతో నా బిడ్డతో చెప్పండి తల్లి.
అవునమ్మా, మీరు చెప్పిన మాటలు తప్పకుండా చెప్తాను. కానీ మరి మీ వదిన ఏమన్నది?
ఆహా, ఏమన్నారు కదా?
రాంగా నువ్వు పోతున్నావు, తోటల కూరగాయలు కోసుకురమ్మన్నది.
ఆహా,
నేను తోటలో పోయి కూరగాయలు కోసుకుని వచ్చేవారు మీరు అన్నం తినండి, టిఫిన్ పట్టుకొని పోతాను.
అలాగే తల్లి. ఎప్పుడు దాసిది అన్నం తెచ్చి మాకు ఇచ్చినారు. ఇక వీరసేన మహారాజే మూట కొడుతున్నాడు. రావయ్యా ప్రాణనాథ వీరసేన రాజా, రావయ్యా ప్రాణనాథ.
వీరసేన రాజా రావయ్యా
అయ్యో తల మీదికి పొద్దు వచ్చే వీరసేన రాజా, తల మీదికి పొద్దు వచ్చే.
వీరసేన రాజా
తల మీదికి పొద్దు వచ్చే. ఎంత కలి అవుతా ఉందో వీరసేన రాజా, ఎంత కలి అవుతా ఉందో.
ఆహా, అవునా?
వీరసేన రాజా ఎంత కాలం తానుందో
అయిపోయింది.
సఖియా దుర్గామణి ఆ వస్తా ఉన్నా వస్తా ఉన్నా దుర్గమణి బాబా, వస్తా ఉన్నా వస్తా
వస్తానున్నా బాధ పడకు దుర్గమణి బాల,
నాగలు బట్టి దున్నుతున్న సమయంలో దుర్గామణి అన్న మాటలు విని చొవారు విని
ఆహా.
అవను
పనినైనా చాలించి ఆ బావికాడికి చేరుకొని వస్త్రపాదములు శుద్ధిగా శుభ్రపరచుకొని అక్కడి నుంచి నా హడావిడిగా దుర్గామణి వద్దకు వచ్చాను.
అవను అవను
దుర్గామణి, మనకు వెనగానే భోజనం వచ్చా.
స్వామి. అవునవును.
నవవాయ కూరల పిండి వంటల భోజనం పంపేదే కానీ ఒక్కరోజు పాసిపోయిన అన్నము, ఓ రోజు ఖరాబైన కూరలతో మనకు టిఫిన్ పంపుతున్నది మీ అదినమ్మ.
ఆహా. ఆహా. అవునవును.
అవను
సరే, అరిటాకు వరసి అన్నములు వడ్డించండి.
ఆహా. స్వామి, పొద్దంతా ఎట్టి చాకరీ చేసినావు, ఎంత ఆకలితో ఉన్నావో అని అరటాకు విస్తారపరుచుకున్నాము, చరింత అన్నము వడ్డించుకున్నాము, అనుభవించండి స్వామి.
అవను ఆహా అవను
అరిటాకు వరుస గాని అన్నములు వడ్డించగా
ఆహా.
ఆహా
ఆహా.
ఆ అన్నం ఎలా ఉన్నది?
ఎలా
నవవాయ కూరలు పిండి వంటల భోజనములు చాలా చక్కగా ఉన్నది.
ఆహా అవను
ఆహా సఖిమణి, ఎన్ని రోజులకైనా ఇన్నిన్ని రోజులకు ఈ వారమైనా కానీ వారి యొక్క నీ అదినమ్మకు మనపైన ప్రేమ కలిగినదేమో.
ఆహా. స్వామి. ఆహా.
ఆహా
ఎప్పుడైనా ఖరాబైన కూరలు ఖరాబైన అన్నములు మనకు పంపించేది.
అవను
ఈ రోజు నవాయ కూరలు పిండి వంటల భోజనం పంపించిందంటే ఇన్ని
ఆ
ఆహా.
రోజులకు మనపైన వారికి ప్రేమ కలిగాది.
అవునవును.
అవను
సరే, అట్లయినా మంచిదని ఆ అన్నములు వెనకనే భోంచేశాను.
ఆహా.
అవను
భోంచేసిన వెనకనే తగ్గిపరైనా
ఆహా
ఆహా.
కళ్ళకు చీకటి వస్తున్నది, నోట వెనకని కోట నురుసులు వస్తున్నవి, గర్భములో మంట మండుతున్నాయి.
ఆహా. ఆహా.
చెలిమని, ఓ దుర్గామణి, కడుపుల మంటలు మండుతున్నాయే ఓ బామా,
స్వామి.
ఓ బామా
నా కళ్ళు గిరగిర తిరుగుతున్నాయే ఓ బామా,
మంటలు మండుతున్నయే ఓ బామా, ఓ బామా, కళ్ళు తిరుగుతున్నయే ఓ బామా,
కడుపుల మంటలు మండుతున్నవి, కళ్ళు గిరగిర తిరుగుతున్నవి,
కడుపుల మంటలు మండుతున్నవి, కళ్ళు గిరగిర తిరుగుతున్నవి.
మంచి వల్లము వానుకుంటివే ఓ బామా, ఓ బామా, ఇది విషము కలిసిన అన్నమున్నదే ఓ బామా.
ఓ
ఆ పరమేశ్వర,
ఓ బామా, ఓ బామా, ఇసముగలిసిన అన్నమున్నదే ఓ బామా,
గర్భాశయంలో విపరీతమైన మంటలు పడుతున్నావి, కళ్ళు గిరగిర తిరుగుతున్నాయి, నోట కోట నడుసులు వస్తున్నాయి.
ఆ.
హా దుర్గామణి, ఇక నేను మరణించే సమయం అవుతున్నది.
స్వామి. ఆహా.
మనకు చూడ ఇద్దరు పిల్లలున్నారు.
ఆ.
నాలుగు గంటలకు లేచాం.
ఆ. ఆ.
హా దుర్గామణి, సరే,
ఆ.
ఆ.
అయినా నేను మరణించిన తదుపరైనా మనకు విరుగురు పిల్లలున్నారు.
ఆ.
కొడుకు కమలసేన మహారాజు, మన బిడ్డ కమలావతి, వాళ్ళ విరుగురిని పట్టుకొని ఎట్లా బతుకుతావో దుర్గామణి.
ఆ.
ఈడు జోడు వాసి మరణించుతున్నాను, పాపకారి దేవుడు నన్ను పాపక పెడుతున్నాడని హా ఒక్కొక్క మాట ఉల్లించుకుంటూ చెప్పుకుంటూ చేతిలో చేయి వేసి మరణించుతున్నాడని విల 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 కొట్టుకొని
ఆ. ఆ.
ఓ.
జల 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 పాని వదిలాను.
ఆహా. అయ్యో నాదా. స్వామి వీరసేన మహారాజా, ఆ యొక్క గోపికాసుర నగరం నుండి ఇద్దరు వచ్చినాము.
ఆ. ఆ. ఆ.
ఈ రోజు నన్ను మరిచి వెళ్ళిపోయినావా స్వామి వీరసేన మహారాజా? నన్ను ఒంటరి దాని చేసి నీ దారి చూస్తున్నావా స్వామి? నన్ను మరచి పోయినావా నా ప్రాణ నాదా నాదా, నన్ను మరచి పోయినావా స్వామి?
ఓ నా ప్రాణ నాదా నాదా, ఇగో నన్ను మరచి పోయినా.
నాకు ఏమి తీరలు ఎత్తినావు నా ప్రాణ నాదా నాదా, నన్ను ఎట్లా బ్రతకామని చెప్పినావు
ఓ నా ప్రాణ నాదా నాదా, నన్ను ఎట్లా బ్రతకాలని చెప్పినావు.
స్వామి? మన కొడుకు మన బిడ్డ ఆగామైతారయ్యా నాదా, మన కొడుకు మన బిడ్డ.
ఆగామైతానయ్యా నాదా, మన కొడుకు మన బిడ్డ.
ఈరోజు ఆ యొక్క గోపికాసుర నగరం నేను వెళ్ళిపోతే మన కొడుకు మన బిడ్డ వచ్చి అమ్మా మా బాబు ఎటు వెళ్ళినంటే నేను ఏమని చెప్పాలి స్వామి?
అవను
ఆహా, ఈ రోజు నువ్వు లేకుండా ఈ ధరణి పైన నేను ఎలా జీవిస్తాను నాదా.
ఆ.
ధనధాన్య సంపదలు వనిత కుండిన గాని, ధనధాన్య సంపదలు వనిత కుండిన గాని, భర్త లేని బ్రతుకు వ్యర్థమగును. అన్నదమ్ములు చాలా ఆత్మ బంధువులున్న, అన్నదమ్ములు చాలా ఆత్మ బంధువులున్న, భర్త లేని బ్రతుకు వ్యర్థమగును. ఇల్లు మేడలు సొమ్ములు ఇతర బంధువులున్న, భర్త లేని బ్రతుకు వ్యర్థమగును. ఈ మెడల మాంగళ్యము లేనట్టి సుదతి బ్రతుకు పంట పండని చేనువదు పరగగాదే నాదా. స్వామి, నీవు లేకుండా వస్తు వాహనములు ఇతర బంధువులు ఎంతమంది చుట్టాలున్నా గానీ నీవు లేకుండా నా బ్రతుకు వ్యర్థమే స్వామి.
ఆ. ఆ.
సతికి పతికి జతలు వాసనా స్వామి, ఎతల పాలు చందవలయునా.
సతికి పతికి జతలు వాసనా ఎతల పాలు చందవలేనా.
నాదా వీరసేన రాజా, సతికి పతికి జతలు వాసనా స్వామి, ఎతల పాలు చందవలయునా.
సతికి పతికి జతలు వాసనా ఎతల పాలు చందవలేనా.
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
ఈ భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి, నీవు లేకుండా ఈ ధరణి పైన నేను ఎలా జీవించాలి స్వామి అని ఎప్పుడు బాధపడుతున్నాను.
ఆ.
నా కడుపులో మంటలేస్తున్న, నా నేత్రములు తిరుగుతున్నాయి.
ఆ.
ఆ పరమేశ్వర, మా బ్రతుకు ఎంత చేస్తివి తండ్రి అని భర్త జేబులో కాగితము కలము తీసి ఏమని ఉత్తరం రాస్తున్నాను.
ఆ.
ఏమని?
ఏమని?
కొడుకా కమలసేన మహారాజా, నా బిడ్డ కమలావతి, ఈ షేరు చిలకల కాడ వట్టిగా మరణమై పోతలేవు నాయనా.
ఆ, ఆ,
ఆ.
అవును.
వదినమ్మ తన కపట బుద్ధితో మాకు విషపన్నం పంపినాది. ఆ విషపన్నం తిని ఈ బాయిగడ్డ కాడ మరణిస్తున్నాము. ఎన్ని వయ్యన్నొచ్చినా మా అన్నని మా వదినమ్మని నమ్మకుండి నీ చెల్లెని చేత పట్టుకొని వేరే రాజ్యం వెళ్ళిపోయి కుమ్మరోళ్ళ ఇంటి పోయి మట్టి చిప్పడుకొని ఇంటికింత అన్నం అడిగి నీ చెల్లెని సాదుకోరా నా కొడుకా కమలయ్యా, మేము మరణమైత ఉన్నాము నా కొడుకా.
అవను. ఆహా. ఆ. ఆ. నీ చెల్లెని సాదుకోరా నా కొడుకా ఓ కమలయ్యా, నీవు మరణమైతే ఉన్నము నా కొడుకా.
నాయనా నీకు ఏ కష్టం వచ్చిన గాని ఏ బాధలు వచ్చిన గాని నీ చెల్లని మరువవద్దు నా కొడుకా కమలయ్యా, మేము మరణమైత ఉన్నాము నా కొడుకా
నీ చెల్లెని మరవవద్దు నా కొడుకా ఓ కమలయ్యా, నీవు మరణమైతే ఉన్నము నా కొడుకా.
అని ఆ ఉత్తరముల రాసినాము. ఆ చోట కాపు నరసమ్మ ఉన్నది.
ఆహా.
ఆ తల్లి చేతుల ఉత్తరములు పెట్టి విలవిల తల్లడిల్లి ఇక బాయిగడ్డ కాడ ప్రాణం వదులుకుంటుంది దుర్గామణిని.
ఆ. ఆ. అవను. వెనకకు జరగండి.
మరి తోటలో పోయినా కూరగాయలు కోసుకున్నా మరి వీరసేన మహారాజు దుర్గామని అన్నం తినవచ్చురు.
ఆ. ఆ. అవను.
వాళ్ళ వద్దకు పెట్టి వీళ్ళు పట్టుకొని పోతానని ధనాధని బాయిగడ్డ కాడికి రానే వచ్చాను.
ఆ. అవను.
అమ్మా ఓ దుర్గామణి, ఏమయ్యా వీరసేన మహారాజా, అన్నం తిన్నారా, టిఫిన్ ఇవ్వండి అని పదే పది సార్లు పిలిస్తే అప్పుడు చేస్తలేరు.
ఆహా. అవను. ఆ.
మరి ఈయనకి ఏమైనా దాని బాయిగడ్డ వద్దకు వచ్చి మరి ముఖం మీద కొంగు తీసి చూశాను.
ఆహా. చూశారు.
చూడగానే నోట కోట నుడుసులు పెట్టి మరి ఇరువురు మరణమై ఉన్నారు.
ఆ. ఆ.
మరి వీళ్ళు మరణమైన సంగతిపై గోవింద మారుతాడు చెప్తున్నానని అడావిడిగా ఇంటి వద్ద ఊరికి రానే వస్తున్నాను.
ఆ. అవను.
అయ్యా ఓ గోవింద మహారాజా, ఓ గోవింద మహారాజా, మహారాజా,
అమ్మా దాసి, ఏమో ఊళ్ళో నుండి లభలిభ మొత్తుకుంటా ఏడ్చుకుంటూ వస్తున్నావు, నిన్నెవరు కొట్టారమ్మా?
ఆ చేను చిలకల కాడ ఆ బావిగడ్డ మీద మీ చెల్లెవి బావ ఇద్దరు చనిపోయారయ్యా.
హా తల్లి, ఏమన్నావమ్మా?
మీ చెల్లెవి బావ బావిగడ్డ చనిపోయారు.
అయ్యో భగవంతుడా.